హాయ్ అండి. వింటర్ స్టార్ట్ అయిపోయింది కదా! ఇప్పుడు ఆకుకూరలు మస్తుగా దొరుకుతాయి అన్నమాట. సో మా ఆయనకు ఎంతో ఇష్టమైనటువంటి పాలకూర ఫ్రై అయితే చేసినాను. మా ఆయనకు చాలా అంటే చాలా ఇష్టము. సో అయితే ఫస్ట్ అయితే ఆకుకూరనైతే మంచిగా చిన్నగా కట్ చేసుకొని రెండుసార్లు నీళ్ళలో బాగా వాష్ చేసేసుకున్నాను. ఇసుక మాత్రం మస్తుగా వస్తుంది. సో కడాయిలో ఆయిల్ వేసేసుకొని ఆనియన్ కొంచెంగా దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని కట్ చేసుకున్న పాలకూర అయితే దాంట్లో వేసేసాను. నేనేం కలపకుండా మూత పెట్టేస్తున్నాను. ఎందుకంటే మనం కలిపేటప్పుడు కొంచెం ఆకుకూర అంతా కింద పడిపోతుంది కదా, అదే నీళ్ళంతా ఇంకిపోయిన తర్వాత దగ్గరికి అయిపోతుంది. అప్పుడు ఇంకా దీంట్లోకి వెల్లుల్లి కారము కొంచెంగా సాల్ట్ వేసేసుకొని సో రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టేసి ఉడికిచ్చామనుకోండి, నీళ్ళంతా ఇంకిపోయి చూడండి ఇలాగా ఆయిల్ సపరేట్ అయిపోతుంది. ఎప్పుడు తినని మా పిల్లలు కూడా తిన్నారండి, అంత బాగా ఉంటుంది. వెల్లుల్లి కారంతో చేసుకొని తింటే ఇంకా మస్తుగా ఉంటుంది. వెల్లుల్లి కారం వద్దనుకుంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. సో మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. వీడియో చూశారు కదా, ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.